హలో అందరికీ. ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తూ మాట్లాడుతున్నాను. సో వీడియో వచ్చేసి ఏంటంటే, మన అండర్ ఆర్మ్స్ దగ్గర చాలా మందికి స్మెల్ వస్తూ ఉంటది. చాలా మందికి ఏంటి, అందరికీ వస్తుంటది స్మెల్. చెమట స్మెల్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. అండ్ బయటకు వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా దీన్ని ఫేస్ చేస్తూ ఉంటారనమాట. సో ఏం చేసినా పోదు, డియోడ్రెంట్స్ యూస్ చేస్తా అంటారు, అండ్ స్ప్రేస్ యూస్ చేస్తా అంటారు, రకరకాల పర్ఫ్యూమ్స్ కూడా యూస్ చేస్తారు. అది ఎంతసేపు ఉంటది, అది మనకు చాలా హార్మ్ఫుల్ అని మనకు తెలుసు, కాకపోతే తప్పదు, కొట్టుకోవాల్సిందే అనమాట. సో నేనైతే ఈరోజు న్యాచురల్గా ఒకటి చెప్దాం అనేసి వచ్చిన. సో ఇది వచ్చేసి నేను పర్సనల్గా ట్రై చేసి నాకు మంచిగా యూజ్ అయ్యింది, నాకు వర్క్ అయ్యింది అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నా. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా షేర్ చేసుకోండి. అండ్ ఇది మన వీడియోస్లో చాలా వరకు నేను చూపించే ఉంటాను. పటిక, సాల్ట్ పటిక. ఇది మనకు ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతూ ఉంటది. ఇప్పుడు చాలా వరకు అన్ని షాప్స్లో దొరుకుతూ ఉన్నాయి. జస్ట్ ఇది ఒక 40-35 రూపీస్ ఉంటుంది అంతే. ఇది మనం ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు. నా ఛానల్లో అయితే చాలా వరకు ఎక్కువ పోస్ట్ చేస్తున్నాను దీని గురించి. స్వెట్నెస్ని బాగా తగ్గిస్తుంది అనమాట. ఇదేంటంటే యూజ్ చేయడం కూడా చాలా ఈజీ. మనం ఫ్రెష్ అయ్యి వస్తాం కదా, సో దీన్ని నార్మల్గా అలానే రబ్ చేసుకోవచ్చు. లేకపోతే దీనికి జస్ట్ కొంచెం రోజ్ వాటర్ ఇలా స్ప్రే చేసి అండర్ ఆర్మ్స్లో బాగా ఇలా రబ్ చేయాలన్నమాట. బాగా రబ్ చేసిన తర్వాత టూ సైడ్స్ బాగా అప్లై చేసిన తర్వాత లీవ్ it, కొంచెం సేపు డ్రై అవ్వనివ్వండి. అలా ఇలా మనం రెగ్యులర్గా చేస్తున్నట్లయితే ఎక్కువ స్వెట్టింగ్, తర్వాత ఆ చెమట స్మెల్ ఎక్కువ గాఢంగా వస్తుందన్నమాట. సో అలాంటివి తగ్గిస్తుంది, చాలా బాగా వర్క్ అవుతుంది. బయటకు వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు పర్ఫ్యూమ్స్ యూస్ చేయండి, యూస్ చేయొద్దని చెప్పట్లేదు, కానీ ఇది స్వెట్ స్మెల్ని బాగా కంట్రోల్ చేస్తుంది. అండ్ చాలా మందికి డార్క్నెస్ ఉంటుంది, షేవ్ చేయడం వల్ల సంథింగ్ ఉండడం వల్ల డార్క్నెస్ అనేది ఉంటుంది కదా, ఆ డార్క్నెస్ అనేది బాగా కంట్రోల్ చేస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఒక 2 టైమ్స్ ట్రై చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం వీడియోని సేవ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ లైక్ చేసి ఫాలో చేయడం మర్చిపోకండి అబ్బా.